ఇంట్లో రేవతి అయితే అలా బాధపడుతూ ఒకచోట నిలబడి ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా చూసిన కృష్ణ మురారి అయితే అత్తయ్య ఏమైంది అత్తయ్య, ఎందుకు అంత డల్గా ఉన్నారని చెప్పి కృష్ణ రేవతిని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు రేవతి ఇలా అంటూ ఉంటుంది, అక్క ముహూర్తాలు తప్పించింది, ముహూర్తాలు లేకపోవడం కాదు, ముహూర్తాలు కావాలనే తప్పించింది అని చెప్పి అంటుంది. అవునా, ఎందుకు అత్తయ్య అంటే ఈ మధ్య ముకుందకి ఆదర్శ్కి అంత అలాంటి ముహూర్తం పెట్టవద్దని, వాళ్ళిద్దరూ క్లోజ్గా ఉన్నాకే ముహూర్తం పెడదామని చెప్పింది. ఎందుకు అని అంటే వాళ్ళిద్దరూ క్లోజ్గా ఉండాలి కదా అని చెప్పి అంటూ అని చెప్పింది. అంటే ఇక వాళ్ళిద్దరూ అయితే భవానీ దగ్గరకు వెళ్ళి ఏంటి పెద్దత్తయ్య ఇలా అన్నారట అని చెప్తే, అవునమ్మా ఇలా అన్నాను, కావాలంటే మీ ఇద్దరికి ముహూర్తాలు పెట్టుకోండి, అంతేగాని ముకుంద ఆదర్శులకు మాత్రం వద్దు అని చెప్పి భవానీ అయితే అంటుంది. ఆ మాటలు విన్న కృష్ణ మురారి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రేవతి అయితే అంటే ఎందుకు వద్దంటుంది అక్కయ్య అంటే మళ్ళీ మురారికి పెళ్లి చేద్దామని అని చెప్పా అని రేవతి అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇదంతా విన్న మురారి కృష్ణ అయితే అలా ఆలోచిస్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe.